ఎవరు నిజాయితీగా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగా మిగిలిపోతారు. రోజులు మారాయి. ఒకరి కష్టం ఒకరు చెప్పుకొని సహాయం చేసే రోజులు పోయి ఒకరి కష్టం గురించి మరొకరు చర్చించుకుంటూ సంబరపడే రోజులు వచ్చాయి. మనుషులలో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అనేది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అనేది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అనేది అవసరం చెబుతుంది. అవకాశం రాకపోవడం దురదృష్టం. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం నిర్లక్ష్యం. అవకాశాన్ని సరిగ్గా వాడుకోవడం ఇంగితం. లేని అవకాశాన్ని సృష్టించడం తెలివి. నిన్న నవ్విన వాళ్ళను నిన్ను అవకాశం అడిగేలా చేయడం నీ విజయం. నీకు అవకాశం ఇచ్చిన వాళ్ళని తలదించుకునేలా చేయడం నీ ఓటమి. ప్రతి దూరం ఒక జ్ఞాపకాన్ని మిగులుస్తుంది. ప్రతి పరిచయం ఒక అనుభవాన్ని పంచుతుంది. దూరమైనది ఎప్పటికీ రాదు. దగ్గరైనది ఎప్పుడూ ఉండిపోదు. ఎవరికి ఎవరు కాలగమనంలో కలిసిపోవాల్సిందే. జ్ఞాపకాలు మనసు గదిలో ఉండిపోవాల్సిందే. కష్టాలు వచ్చినప్పుడే కాలాన్ని తిట్టకు. నాకే ఎందుకు ఇలా అవుతుందని ఒక మాట గుర్తుంచుకో. కాలం మంచి ఆటగాడికే పోటీ చేస్తుంది కానీ చేతకాని చవటికి కాదు. ఆడి చూడు, గెలుపుకు చాలా గొప్పగా ఉంటుంది. మనం చీకట్లో ఉన్నప్పుడు ఒక చిన్న వెలుగు కనిపిస్తే ఎంతో ధైర్యంగా ఉంటుందో, అలాగే మన బాధలో మనం ఉన్నప్పుడు మనల్ని ఓదార్చే ఒక వ్యక్తి మనతో ఉంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పింది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పింది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచికే అని. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారు ఎవరికీ నచ్చరు. ఎవరైతే మాయమాటలు చెప్పి మోసం చేస్తారా వాళ్ళే అందరికీ నచ్చుతారు. వాళ్ళకే విలువ ఎక్కువ. సృష్టిలో చలనం ఉన్నది ఏదీ ఆగిపోకూడదు. పారినది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు. అనుకున్నది సాధించాలని నీలో కసిగా ప్రవహిస్తుంది. ఆ నిద్రతో సహాయం ఏదీ ఆగిపోవడానికి వీలులేదు. కష్టార్జితంతో బతికేవారు ఎప్పుడూ తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. నీ హృదయంలో ఎవరికీ ప్రత్యేక స్థానం ఇవ్వకు. అది ఇవ్వడం సులభమే, కానీ వారికి దాని విలువ తెలియనప్పుడు కలిగే బాధ క్షణమైనా భరించలేము. నీ శక్తి నీకు ప్రతిదీ కొండలా కనిపిస్తుంది. తెలుసుకున్న తరువాత నువ్వు అందరికీ శిఖరంలా కనిపిస్తావు. ఒకరిని ఎప్పుడైనా మనం మార్చాలి అంటే మారరు. వారు వారు వారంతట వారుగా మారాలి అనుకుంటేనే మారుతారు. ఈ విషయం తెలుసో తెలియకో కానీ ఒకరు ఎప్పుడూ ఒక పక్క వాళ్ళను మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు.
విజేత వెనుక ఉండేది అదృష్టం, మంత్రాల దండం కాదు. చక్కని ప్రణాళిక, కఠిన శ్రమ, అంకితభావం. బాధలు బలంగా వస్తున్నాయి అంటే బతుకు మారిపోతుందని, భవిష్యత్ బాగుండబోతుందని అర్థం. అదంతా చూడాలంటే అడుగున తట్టుకొని నిలబడాల్సిందే. మగాడు లేకపోయినా స్త్రీ బతకగలదు. కారణం స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుండా మగాడు బ్రతకలేడు. కారణం మగాడికి ఆత్మవిశ్వాసమే స్త్రీ కనుక. ఆడది సంతోషంగా బతకాలంటే ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. భర్త అనేవాడు పక్కనే ఉంటే చాలా కష్టసుఖాల్లోని పాలు పంచుకుంటే, ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నాననే భరోసా ఇస్తే, భర్త పక్కనే ఉంటే ఆడదానికి ఇంకేం అక్కర్లేదు. జీవితాంతం సంతోషంగా ఉంటుంది. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలు ఎగిసిపడుతుంటే నీ తలరాత ఇంతే అని అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చిన ఈ కాస్త కష్టానికి తల వంచితే ఎలా? నిప్పు, అప్పు, పగ తనంతట తాము పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆపాలి, అప్పులు తీర్చాలి, పగను సమూలంగా తుంచివేయాలి. నీవు ఏ పనినైనా సరే ఈ రోజు మంచిది కాదు అనుకుని రేపు చేద్దాం అని అనుకోకు. రోజుల్లో మంచిని చూడటం కాదు, లక్ష్య సాధనలో మంచి కనబడితే చాలు, వెంటనే ప్రారంభించు. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది. విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉన్న చోటే కోపం కూడా ఎక్కువ ఉంటుంది. మనిషి బ్రతుకుతుండగానే చంపేసే రెండే బలమైన ఆయుధాలు, ఒకటి అనుమానం, రెండు అవమానం. నీ చేతిలో ఉన్నంత వరకే ఏదైనా నీది. చేయి దాటి వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిందంటే దాని మీద ఆశ వదులుకోవాల్సిందే. అది మనిషి అయినా, మనసైనా, వస్తువైనా. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు. ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. నీ జీవితాన్ని మార్చేవాడు నీ ముందు అద్దంలో తప్ప ఎక్కడా కనిపించడు. గొప్ప గొప్ప ఆలోచనలు ఎప్పుడూ కష్టాల నుండి మాత్రమే పుడతాయి. అందుకే కొన్ని కష్టాలు ఒక్కోసారి మనిషి తలరాతనే మార్చేస్తాయి. సహనము నీకుంటే సకలము నీదే. వినయం నీకుంటే విజయం నీదే. ఇతరులను వేలెత్తి విమర్శించే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు తెలుసుకో. మనలో ఎన్ని తప్పులు ఉన్నా ఎదుటి మనిషిని విమర్శించే హక్కు నీకు లేదని తెలుసుకో. మనం బాధలో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి. కానీ బంధాలు బాధలుగా మారితే బ్రతుకు బలహీనపడుతుంది.
మిమ్మల్ని చూసి అసహ్యించుకునే మనుషులే అసూయపడే స్థాయికి చేరుకోవడమే మీరు సాధించే గొప్ప విజయము. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చినట్లు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడని అందరూ హనుమంతుడిని అంటారు. కానీ ముందు ఆయన తోకనే కాలిస్తేనే లంకని కాల్చాడు అని ఎవరూ అనరు. మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళు ఏమన్నారు అని చెప్పరు. మనం ఏమన్నాము అనేది మాత్రమే ప్రచారం చేస్తారు మాటలతోనూ రాతలతోనూ. జీవితంలో విసిగిపోయిన ఆడది జీవోత్సవంలా ఇంకా బ్రతుకుతూ జీవితంలో పోరాడుతూ ఉందంటే అది తన కడుపున పుట్టిన బిడ్డల కోసం మాత్రమే. బియ్యపు గింజ మరిగి పాలలో కలిస్తే పాయసం అవుతుంది. అదే ఎసరులో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపులో కలిస్తే దీవించే అక్షింతలు అవుతుంది. అదే బొగ్గులో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే. మనం నలుగురిలో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది.